ఆధిక్యంలో కొనసాగుతూ ఉన్నారు. సో వాయనాడ్లో ముఖ్యంగా రాహుల్ గాంధీ ఆధిక్యంలో కొనసాగుతూ ఉన్నారు. సార్ నాగేశ్వర్ గారు, మొదటి నుంచి టెన్షన్ టెన్షన్, రాహుల్ గాంధీ ఈసారి వాయనాడ్ ఏమవుతుంది, వాయనాడ్ ఏమవుతుంది అంటే ఈ కేరళలో కూడా మోడీ ప్రభావం చూపిస్తారు, సో అందుకనే రాహుల్ గాంధీ చివరి క్షణంలో వేరే చోట పోటీ చేశారు, ఇటువంటి కామెంట్స్ కూడా వచ్చిన సందర్భం ఏంటంటే అసలు వాయనాడ్లో సిచ్యువేషన్స్ ఏ విధంగా మనం అంచనా వేయొచ్చు?
అంటే వాయనాడు మాట్లాడకముందు మన ఏపీలో రెండు సీట్లు కూడా మీకు నెల్లూరు లోక్సభ సెగ్మెంట్లో ముందు నుంచి కూడా నెల్లూరు, నెల్లూరు రూరల్ ఈ రెండు టీడీపీకి అవకాశం ఉన్న సీట్లు ముందు నుంచి అనుకున్నవే.
తప్పకుండా తప్పకుండా.
అందులో ఇది పోస్టల్ బ్యాలెట్ నేను మొదట్లోనే చెప్పినట్టు ఖచ్చితంగా కూటమికి అనుకూలంగా ఉంటుంది. బుచ్చయ్య చౌదరి సీనియర్ నాయకుడు, ఆయన రాజకీయాల్లో చాలా విశిష్టత కలిగిన నాయకుడు, చాలా మంది ఆస్తులు సంపాదించారు కానీ ఆయన ఆస్తులు పోగొట్టుకున్న నాయకుడు. సో అందువల్ల గోరంట్ల బుచ్చయ్య చౌదరి లాస్ట్ టైం రాజమండ్రి నుంచి ఆయన రూరల్కు పంపిస్తే రూరల్లో వైసీపీ ప్రభంజనంలో గెలిచి వచ్చిన నాయకుడు.
అవును.
151 సీట్లు వైసీపీ గెలుచుకున్న టైంలో కూడా తన నియోజకవర్గం రాజమండ్రి టౌన్ దాటి రూరల్కి వెళ్ళి కూడా గెలిచాడు. సో అందువల్ల బుచ్చయ్య చౌదరి గెలుపు ఆశ్చర్యం ఏం లేదు. సో అనుకుని డిజర్వ్ సీట్ కూడా రామారావు కాలం నుంచి నాయకుడు. అందువల్ల ఈ సీట్లు రెండు కూడా ఎక్స్పెక్టెడ్ సీట్లే. అందులో పోస్టల్ బ్యాలెట్. ఇక మీరు అన్నట్లు వాయనాడుకు వచ్చే వరకు ఏంటంటే బీజేపీ వల్ల ప్రమాదం అని ఎప్పుడు అనుకోలేదు. ఆడ ఈవెన్ రాహుల్ గాంధీ గెలుపు పైన ఎవరికి అనుమానం లేదు.
ఓకే.
ఆడ ఇష్యూ అయింది ఏంటంటే ఆడ రేపు నెక్స్ట్ లోక్సభ ఎన్నికల తర్వాత అసెంబ్లీ elections ఉన్నాయి. బీజేపీ ఏమో బాగా దూసుకొస్తుంది. ఓ పెక్యులర్ సిచ్యువేషన్ ఏంటంటే కాంగ్రెస్, సిపిఎం ఆ కేరళలో ప్రత్యర్థులు, దేశంలో మిత్రులు. సో దీన్ని ఎక్స్ప్లాయిట్ చేస్తుంది. అందువల్ల చివరి దశకు వచ్చే వరకు నా అంచనా బహుశా వ్యూహాత్మకమై ఉంటుంది. కాంగ్రెస్, సిపిఎం అగ్రనాయకులు ఒకరి మీద ఒకరు విమర్శించుకున్నారు.
ఓకే.
రాహుల్ గాంధీ పినరాయి విజయన్ మోడీ ఏజెంట్ అన్నాడు, ప్రియాంక గాంధీ విమర్శించింది.